Hi friends, welcome to Wise Monkeys Media. నేను మీ రాకేష్. ఇలా టాపిక్ వచ్చేసి ఫ్రెండ్స్, నా సామి రంగ ట్రైలర్ నిన్న చూసిన నాకైతే మస్తు అనిపించింది. కానీ కొందరు అనుకుంటారు కదా, హనుమాన్ గుంటూరు కారం ఇద్దరే కొట్టుకుంటాను, థియేటర్లు ఏడా దొరికితే నాగార్జున సినిమా ఎందుకు రిలీజ్ చేస్తాను. ఒకటే చెప్తా, నాగార్జున అంటే ఒక బ్రాండు. పోయినసారి థియేటర్ తక్కువ, మళ్ళీ రేట్లు తక్కువ టైంలోనే హిట్టు కొట్టినంటే, మళ్ళీ ఇప్పుడు రేట్లు ఎక్కువ మంచి పండగ రోజు పక్కా సినిమా రిలీజ్ అవుతుంది. నా సామి రంగ థియేటర్ దొరకవని ఎప్పుడు అనుకోకండి. పక్క ఎక్కడ ఉన్నా అక్కడ ఉన్నది ఎవరు? కింగ్ నాగార్జున. థియేటర్ మాత్రం పక్కా దొరుకుతాయి. నా సామిరంగ ట్రైలర్ వచ్చేసి నాకైతే మస్తు నచ్చిందన్న. ఎందుకంటే ఒక ఊర్లో ఉన్నప్పుడు ఆ సంబరాలు, ఆ ఫైటింగ్ సీన్లు, ఊర్లో ఉన్నప్పుడు లవ్ సీన్స్, అది నాకైతే మస్తు అనిపించింది. ఎందుకంటే నాగార్జున గారు అసలు ఆయన చాలా సినిమాలు వచ్చింది, కానీ దీంట్లో నా సామి రంగ ఆయన హెయిర్ స్టైలు, ఆయన గెటప్, బా ఊరమ్మాస నాకు మంచి లుక్, ఒక ఎనర్జీ లుక్ నాకైతే మస్తు అనిపించింది. ఇంకోటి హీరోయిన్ ఆమె అసికా రంగనాథ్, అబ్బా హీరోయిన్ ఆ హీరోకు తగ్గట్టే ఏంట్రా మీవాడు కొట్టినంట కదా, చంపినంట కదా అంటే ఆమె ఒక మంచి డైలాగ్, అంటే ఆమె తెలుగు ఎంత పర్ఫెక్ట్గా క్లారిటీ చెప్పిందంటే నాకైతే బాగా నచ్చింది. ఇంకొకటి సినిమాలో ఎక్స్పెక్టేషన్ చాలా ఉన్నాయి. ఎందుకంటే అల్లరి నరేష్ గారు, మహర్షిలో మహేష్ బాబు గారు ఇద్దరు రోలింగ్లో అయితే నాకైతే బాగా నచ్చింది. దీంట్లో కూడా ఏదో ఒకటి ఉంటుందన్న. అల్లరి నరేష్ గారు ఆ సినిమాలో ఉన్నారంటే, సెకండ్ రోల్లో మెయిన్ రోల్లో ఉన్నారంటే ఏదో ఒకటి ఎక్స్పెక్టేషన్స్ ఉంటుంది. నాకైతే పక్కా నమ్మకం. ఎందుకంటే మహర్షిలో చూసినాము, మళ్ళీ దీంట్లో వస్తుంది ఏదో ఒకటి ఉన్నదన్న సినిమాలో. నా సామి రంగా ఈ పండుగకి నా సామి రంగా టైటిల్ తగ్గట్టే సినిమా ఉంటుందన్న. నా ఎక్స్పెక్టేషన్ చాలా ఉన్నాయి. మళ్ళీ నాకు రాజ్ తరుణ్ గారు మూడు ఇంకో వ్యక్తి రాజ్ తరుణ్, ఆయన కూడా సినిమాలో ఉన్నాడు, అది కూడా ఎక్స్పెక్టేషన్ హై ఉన్నదన్న. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ సినిమా మాత్రం వేరే లెవెల్. నాగ చైతన్య అక్కినేని ఫ్యామిలీకి ఇది మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ దొరకాల. ఇంకో నాకైతే చాలా నచ్చిందన్న. ఒకటి ఈ 12లో గుంటూరు కారం హనుమాన్ అయిపోతుంది. ఇక 14 తారీఖు ఖాళీగా ఉంది కదా, నా సామిరంగా చూసేద్దాం, ఎంజాయ్ చేసేద్దాం. ఇంకొకటి నాగార్జున సినిమా అంటే పోయినసారి బంగారాజు వచ్చింది, అంటే థియేటర్ లేని టైంలో ఆ చాలా సినిమాలు రిలీజ్ అయినాయి. అప్పుడు రేట్లు తక్కువ టైంలోనే హిట్టు కొట్టినంటే, ఎందుకంటే నాగార్జున సార్ గారు చేసే సినిమాలన్నీ మంచి సినిమాలు, మళ్ళీ ఆడియన్స్ అందరూ ఎంజాయ్ చేయాలా, అందరూ హ్యాపీగా ఉండాలా, పండగ రోజు పండగ సంబరాలు చేసుకోవాలా, మళ్ళీ సినిమా థియేటర్ కూడా సంబరాలు చేసుకోవాలని నాకు ప్రతిసారి వస్తుంది సినిమా. మళ్ళీ ఈ సినిమా నా సామి రంగా ఆ టైటిల్కి తగ్గట్టే ఈ సినిమా కూడా ఉండబోతుంది, పక్కా హిట్టు కొడతాడు. ఒకటే చెప్తా నాగార్జున ఫ్యాన్స్కి, సరదా సరదాకే థియేటర్కి వెళ్ళి సినిమా వస్తాం, మళ్ళీ ఇక నాగార్జున సినిమా అంటే చూసుకో మళ్ళీ ఎట్లుంటుందో, థియేటర్లు బద్దలైపోవాల్సిందే. నా సామి రంగా పక్కా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ అని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా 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 బాగున్నాయి ఫైటింగ్ సీన్స్ అయినా, ఆ జాతర సెంటిమెంట్స్ అయినా చాలా చాలా బాగున్నాయి. ఇంకో అందరూ చూడండి, ఫ్యాన్స్ మాత్రం తప్పక చూడండి. ఇంకొకటి Wise Monkeys Media, more updates any time. నవ్విస్తాం, news చెప్తాం, హాట్ హాట్ టాపిక్ తీసుకొస్తాం.